మేనకూరు గ్రీన్ ల్యాబ్ లిమిటెడ్ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు నిర్వహించిన జిఎం భాస్కర్ శర్మ తిరుపతి జిల్లా నాయుడుపేట ఏఎల్ సిమ్ గ్రౌండ్లో గ్రీన్ ల్యాబ్ లిమిటెడ్ కంపెనీ ఉద్యోగులు వివిధ రకాల ఫైనల్స్ క్రీడా పోటీలు మ్యాచ్లను నిర్వహించిన ఆ కంపెనీ జిఎం భాస్కర్ శర్మ మేనకూర్ సిడ్జిలో తమ కంపెనీ ఫౌండేషన్ డే సందర్భంగా క్రికెట్ ఫుట్బాల్ గేమ్స్తో పాటు ఉద్యోగులకు క్రీడలను ఏర్పాటు చేస్తామని తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ కంపెనీ తరపున ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంతో ఆసక్తికరంగా తమ ప్రతిభను కనజ కరపరిచారని ఆయన తెలిపారు. ఓవరీని ప్రోగ్రెస్ క్లిస్టర్ ధీరజీ నాన్ స్ట్రైక్ మరియు ఓవర్ కి అగ్లి గెదీస్ కో బహత్ జోర్ సే హిట్ కర్నేకి కోషిష్ కీ హే ఔర్ యే బాల్ డైరెక్ట్ వికెట్ మే और इस तरीके से जो है उतने खड़े नहीं उतरे जितना कि फाइनल में होता है तो फाइनल का दबाव लेकिन फिर भी जो है स्कोर अभी भी तीसरा ओवर चल रहा है अट्ठारह रन है इस में है थोड़ी देर के लिए गेम रुका हुआ है और अब जितेंद्र स्ट्राइक लेने के लिए तैयार है फील्डर में जो है लॉन्ग ऑन लॉन्ग ऑफ मिड विकेट मिड ऑफ अब दोनों बैट्समैन वापस अपने अपने पोजिशन जात पे जाते हुए स्ट्राइक पे मिस्टर जितेंद्र इन्होंने घूम करके जो है गेट को उठाया है देखना है कहाँ जाती है वो మీడియా వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ మా యొక్క గేమ్స్ని వాటిని ప్రోత్సహించి చేసి చేయడానికి మేము గ్రీన్ ల్యాండ్ ఇండస్ట్రీస్ మేడకూరు నుంచి మాట్లాడుతున్నాము ఇక మా కంపెనీ ఫస్ట్ ఇయర్ ఫౌండేషన్ డే మాఫీలో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేయడం జరిగింది మా టోటల్ ప్లాన్స్ అన్ని సెక్షన్స్లో తీసుకుని నాలుగు టీంలు చేయడం జరిగింది నాలుగు టీంల్లోని ఫస్ట్ మ్యాచ్ పార్టికల్ బోర్డు నెక్స్ట్ హెచ్పిఎల్ టీము రెండు చాలా బాగా ఆడిగాయి ఆడాయి ఇందులో హెచ్పిఎల్ వాళ్ళు విన్నింగ్ అయ్యింది చాలా బాగా ఆడుతున్నారు వాళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ రోజులు మంచి ఎంకరేజ్గా ఆడారు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పార్టికల్ బోర్డు ఊడుకోవడం జరిగింది సెకండ్ టీము సెకండ్ మ్యాచ్ మెకానికల్ టీము అండ్ అడ్మినిస్ట్రేషన్ టీము రెండు మ్యాచ్లు జరగడం జరిగింది వాళ్ళు చాలా బాగా ఆడారు ఇక్కడ మాకున్న ఎంప్లాయీస్ అందరూ కూడా చిన్న కుర్రోలు తీసుకోవడం లోకల్ కుర్రోలు తీసుకోవడం నెక్స్ట్ త్రూఅవుట్ ఇండియా నుంచి తీసుకోవడం జరిగింది అస్సాం నుంచి ఢిల్లీ నుంచి బెంగాల్ నుంచి గుజరాత్ నుంచి తమిళనాడు కర్ణాటక లోకల్ లోకల్ కూడా మొత్తం మ్యాక్సిమం ఏర్పాటు తీసుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి నాట్ ఓన్లీ క్రికెట్ వాలీబాల్ ఒకటి నెక్స్ట్ తగ్గఫోర్ ఒకటి ఈ మ్యాచెస్ కంపెనీలోనే కండక్ట్ చేస్తాము క్రికెట్ కంపెనీలో కండక్ట్ చేయడం కుదరదు కాబట్టి ఇక్కడ మేము ప్లాన్ చేసుకున్నాము ఈ విధంగా ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేసి గురువాళ్ళు ఎంకరేజ్ చేయడం కోసం వాళ్ళకి ఈ పార్టిసిపేషన్ ఈ గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము దీనికి మా ప్రెసిడెంట్ గారు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండి వాళ్ళు ఆయన చాలా మాకు సపోర్ట్ గా ఉండి ఈ గేమ్స్ లో పాయింట్ ఆఫ్ వ్యూ బాగా ఎంకరేజ్ చేస్తారు ఈ ఎంకరేజ్మెంట్ తర్వాత మా ట్వంటీ నైన్త్ ఈ ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ నాడు కంపెనీలో మాకు ఫంక్షన్ ఉంది దాంట్లో మీరు అందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ బాగా ఆడిన గుర్రోలకి విన్నింగ్ అయిన టీంలకి ఇదే విధంగా రేపు కంపెనీలో వాలీబాల్ తగ్గ ఫోర్ మ్యాచ్లు కూడా జరుగుతాయి వాటిలో కూడా బాగా చేసిన దాంట్లో లేబరు వర్కర్స్ అందరూ కూడా కలిసి పని చేయడం కలిసి ఆడటం మా యొక్క కంపెనీ స్పెషాలిటీ ఇందులో మేనేజర్లు కూడా ఆడతారు ఆపరేటర్లు ఆడతారు సూపర్వైజర్లు ఆడతారు వర్కర్లు ఆడతారు లోకల్ ఫుల్ ఆడతారు కూడా ఆడతారు అందరూ కూడా బాగా ఆడి పార్టిసిపేట్ చేసి దీని అంతా విజయవంతం చేస్తారు